Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 5వ వచనాన్ని చూసుకుందాం. నీ గంపయు నీ పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ఈరోజు ఇస్తున్న దేవుని వాగ్దానం ఏంటంటే, నీ గంపయు నీ పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీ పనులన్నిట్లో దేవుడు తన దీవెనను ఆజ్ఞాపిస్తాడు. నీ కుటుంబాన్ని, నీ యొక్క ఆహారాన్ని, నీ వస్తువులను దేవుడు దీవిస్తాడు. నీ ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉంటాడు. నీవు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు, బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు కూడా దేవుని కాపుదల నీకుంటుంది. నీ కుటుంబానికి క్షేమం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది. దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఈ ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఉన్నాయి, అలాగే కొన్ని శాపాలు కూడా ఉన్నాయి. మరి ఎవరికి ఆశీర్వాదాలు వస్తాయి? ఎవరిని దేవుడు దీవిస్తాడు? ఎవరిని దేవుడు అభివృద్ధి పరుస్తాడు? ఇక్కడ వచనాలను మనము మొదటి వచనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీవు దేవుని మాట వింటే, ప్రభు మార్గంలో నడుచుకుంటే, ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిస్తే, ఆయన చిత్తానుసారంగా ముందుకెళితే దేవుడు నిన్ను దీవిస్తాడు. శ్రద్ధగా వినాలి, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. ఆయన మార్గంలో క్రమశిక్షణగా నడుచుకోవాలి. ఆయన చిత్తాన్ని జరిగించేవారిగా ఉండాలి. మోసపూరితమైన జీవితాన్ని విడిచిపెట్టాలి. విచ్చలవిడిగా జీవించొద్దు. పాపిష్టి బ్రతుకులుగా జీవించొద్దు. పాపిష్టి పనులు మానేయాలి. పాపాత్ములతో సాంగత్యం విడిచిపెట్టాలి. లోకంతో స్నేహము చేయడం మానేయాలి. నీవు లోకంతో స్నేహం చేస్తే అది దేవునితో వైరం అవుతుంది. లోక స్నేహం వద్దు. ప్రార్థనలో ఉండు, దైవిక భయం కలిగి ఉండు, పరిశుద్ధుల సహవాసంలో ఉండు, మందిరంలో ఉండు. దేవుని మాటలు శ్రద్ధగా విను, వాటి ప్రకారం నువ్వు జీవించు. అప్పుడు దేవుడు నీ చుట్టూ ఉన్న జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు. ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు. నీవు నీ దేవుడైన మాట వినినేడల ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి. ఏంటి ఆ దీవెనలు అంటే, నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నువ్వు దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకలు మందలు దీవింపబడును. నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టియు దీవింపబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూసినారండి, ఫైనాన్షియల్ బ్లెస్సింగ్ చాలా మందికి కావాలి కదండి. డబ్బులు కరెక్ట్గా లేవండి, జీతం సరిపోవట్లేదండి, వచ్చింది ఏది రావట్లేదు, సరిపోవట్లేదు, గ్యాస్ కూడా కరెక్ట్గా రావట్లేదు, ఇంట్లో ఏది సమృద్ధి లేదు, మిగలడం లేదండి, ఒక చిట్టి వేయలేకపోతున్నాను, బ్యాంకులో డబ్బులు దాచిపెట్టలేకపోతున్నాను, అంత సంపాదన అంతా వెళ్ళిపోతుందండి, రోగాలకు మందులకే వెళ్ళిపోతుందండి, ఇంట్లో అన్ని ఇబ్బందులే కదండి, అన్ని శాపాలే. మరి వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. నీవు సమృద్ధి కలిగి జీవిస్తావు. నీ కుటుంబంలో ఉన్న అన్నిటినీ దేవుడు దీవిస్తాడు. నీ పిల్లలని, నీ భర్తని, నీ భార్యని, ఏమండి, నీ ఇంట్లో ఉన్న వస్తువులను కూడా దేవుడు దీవిస్తాడు. నీకున్న బండి, కారు ఏదైనా సరే వాటన్నిటిని దేవుడు దీవిస్తాడు. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు కూడా దేవుని యొక్క దీవెనతో వెళ్తావు, వచ్చేటప్పుడు కూడా దేవుని దీవెనతోటే వస్తావు. హల్లెలూయా. నిన్ను చూసిన వాళ్ళందరూ కూడా ఈ వ్యక్తి దేవుని చేత దీవింపబడిన వ్యక్తి అని సాక్ష్యం చెప్తారు. హల్లెలూయా. ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి. అయితే నువ్వు దేవుని మాటలు శ్రద్ధగా విను, ప్రతిరోజు వాక్యాన్ని విను, ఆ వాక్యానుసారంగా జీవించు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో, ప్రతిరోజు వింటున్నారో, ప్రత్యేకంగా వారిని ఆశీర్వదించండి. దేవుని సేవ అని ఎవరైతే ఈ సేవను బలపరుస్తున్నారో, తమ కానుకలనిచ్చి ప్రభా సేవను బలపరుస్తున్న వారిని మీరు ప్రత్యేకంగా దీవించండి. దైవిక భయం కలిగి ప్రభా నీ మార్గంలో నడుచుకుంటున్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. అయ్యా, మీ మాట విని మీ మాట ప్రకారం జీవించే కృపనివ్వండి. నీ మార్గంలో నీ బిడ్డలను నడిపించండి. ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ వారికి ఇవ్వండి. మరి అప్పుల బాధ నుంచి విడిపించండి. సమృద్ధిగా వారికి మీరు ఆశీర్వాదాలు అనుగ్రహించమని, మంచి ఆరోగ్యం వారికి ఇవ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.